Srimani Kavana సమీరానికి స్వాగతం పలుకుతూ నా కవిత నెత్తుటి గాయం. నేనేం రాయగలను? పగిలిపోతున్న హృదయాలనా, రసిగారుతున్న గాయాలనా, రాలిపోతున్న జీవితాలనా, రగిలిపోతున్న విద్వేషాలనా? అదొక దుఃఖ నదీ ప్రవాహం, వెచ్చని నెత్తుటి గాయం. మతం ముసుగులో మన్య మృగాల దాడి, మంచు పుష్పాలు మౌనంగా రోదిస్తున్నాయి. హిమశిఖరం సాక్షిగా నరమేధం నరమేధం, పడగ విప్పిన మతోన్మాదం, అన్యం పుణ్యం ఎరుగని అమాయకుల రక్తపుటేరుల ధరణి తడిచి ముద్దవుతుంటే ఆ దారుణ మారణకాండను ప్రతిఘటించలేని ప్రాణాలు పోరువడిలో బోరున విలపిస్తుంటే ఆ రక్తపు ముద్దలు, ఆ అభ్యర్థించే చేతులు, ఆ ఆర్తనాదాలు, హాహాకారాలు, గుండెలు పగిలే ఘాతుకం, ఇలా రాస్తూనే రాయినైపోవాలనుంది. మాయని ఈ గాయాన్ని మోయలేక మనిషిగా మాయమైపోవాలనుంది. నేలపైన స్వర్గమిప్పుడు నెత్తుటి ఏరయ్యింది. ఉక్కుపాదం ఉక్కుపాదం, ఉసురు తీసిన ఉగ్రవాదం, ఏ మతమని ఏ మార్చి హతమార్చిన ఆటవికత్వం కాష్టంలా రగులుతుంది. కలలు కన్న అందాల కాశ్మీరం అరుణిమ దాల్చింది ఆకుపచ్చదనం. మదిదోచే ఆ పూలదారి ఇప్పుడు మరణగీతం పాడుతుంది. మంచులోయ మరణశయ్యలా మారిపోయింది. ఎవరిది శాపం, ఎందుకు ఈ పాపం, లెక్క తేల్చమంటుంది. కంటి కొలికిని విడిచిపెడుతూ నేల కొలికిన ప్రతి కన్నీటి చుక్క ప్రతీకారం కోరుతోంది. నేరమెరుగని శిక్షలో నేల కొరిగిన ప్రతి ప్రాణం. ఉగ్రవాదమా మిడిసిపడకు, నిన్నటి శ్మశాన నిశ్శబ్దం రేపటి సమరానికి సన్నద్ధం. మరణ శాసనం రాస్తుందిక రగులుతున్న భారతం.